నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, గణపతి దత్త ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
కొంతమంది చాలా ఈజీగా రాంగ్ పీపుల్ని నమ్మేస్తారండి, చాలా ఫాస్ట్గా అనుకుంటుంటారు, ఏంటి మనకే తగులుతారా ఇట్లాంటి వాళ్ళు, లేకపోతే మనమే తేడాగాళ్ళమా అనుకుంటూ ఉంటారు. ఇది కామెడీగా అనిపిస్తుంది కానీ ఒక్కొక్కసారి దాని కాన్సిక్వెన్సెస్ చాలా గట్టిగా ఉంటాయండి.
మీరు అన్నటువంటి విషయానికి నాకు తనికెళ్ళ భరణి గారు గుర్తు రావడం జరిగింది.
ఏమిటి
రవీంద్ర భారతిని అమ్మేస్తా అంటే రవీంద్ర అంటే నేను, భారతి అంటే మా ఆవిడ, తీసుకో అనేదో సినిమాలో అమ్మే.
మా ఆవిడ కొనుక్కోవడానికి సిద్ధపడతారు.
అదే
ఇట్లా డబ్బులు తీసుకోవటము, కమిషన్లు తీసేసుకోవటము, ఇచ్చేస్తే వచ్చేస్తుంది. గవర్నమెంట్ సెక్టార్లో ఏమైనా జరుగుతాయేమో మరి మనకు తెలియదు, కానీ దాని గురించి కూడా వింటూ ఉంటాం మరి. కానీ ప్రైవేట్ సెక్టార్లో కూడా చూసుకుంటే ఇప్పించేస్తాం లక్షలకు లక్షలు. అమ్మో, చాలా జాగ్రత్తగా ఉండండి. ఆయన లలితా జ్యువెలర్స్ ఆయన చెప్పినట్లు డబ్బులు ఎవ్వరికి ఊరికే రావు, ఊరికే ఎవ్వడు ఇవ్వడు.
అవును, వాస్తవమే.
రైట్. మరి ఇట్లా డబ్బులు ఇచ్చి మోసపోయామండి, ఇదొక సెక్షన్ అయితే. ఇంకొకళ్ళు అవసరం ఉంది అని అంటే ఇచ్చామండి, మాకు తెలిసిన వాళ్ళు, మాకు బాగా క్లోజు, చాలా ఎన్నో ఏళ్ల నుంచి ఫ్రెండ్స్, డబ్బులు ఎవరినైనా మార్చేస్తుంది, తన మన అన్న భేదం ఉండదు డబ్బుకి అసలు. బా భలే అసలు సిసలు కలర్స్ని చూపిస్తుంది అనమాట.
వెనకటి సినిమాలో మనకు ఇప్పుడు ఈ మూవీస్ కానీ సెవెంటీస్ ఎయిటీస్లో మన సీనియర్ ఎన్టీఆర్ గారు కానీ లేదా ఎస్వి రంగారావు గారు కానీ డబ్బు భలే జబ్బు సినిమా ఉంది ఒకటి, డబ్బు భలే జబ్బు.
అవునా?
అదేదో డబ్బు అనేటువంటిది ఘోరము, డబ్బు అనేటువంటిది అమేజింగ్, అమేజింగ్ అదిగా.
డబ్బు అంటేనే చాలా అవసరం. అమేజింగ్.
అది ఎప్పుడు అమేజింగ్? మన అకౌంట్లో కానీ మన ఇంట్లో కానీ డబ్బు చాలు, ఇంతే. ఎప్పుడైతే మనము ఒకరికి షేర్ చేస్తున్నామో, ఎప్పుడైతే మనం ఒకరికి ఇస్తామో, వారి యొక్క అవసరాలను మీరు నమ్మి కానీ అది ఇబ్బంది అవుతుంది.
ఇచ్చారు అంటే ఇంకా రాదు అనుకుని ఇవ్వండి. ఒకవేళ హెల్ప్ చేయాలి అనుకుంటే ఇంక ఇది రాదు అనుకుని హెల్ప్ చేయండి.
ఇప్పుడు గరికపాటి వారు ఏం చెప్పారు? లక్ష రూపాయలు ఎవడైనా అడిగితే ఐదు వేలు ఇచ్చేయి, ఇక మళ్ళీ అడగకు, ఇక
ఎలా అడగద్దు. అవును అంతే, అది కరెక్ట్ పద్ధతి యాక్చువల్గా.
అంతే. ఇక
మరి ఐదు వేలు అంటే కొంచెం కష్టమే.
చెప్తున్నా,
సరే, what ever it is, me calculations మీకు ఉంటాయి.
ఇప్పుడు లక్ష పోతున్నాయి కదా ఇక్కడ.
అవును, మీ క్యాలిక్యులేషన్స్ మీకు ఉంటాయి. సరే, డబ్బులు ఇచ్చి మోసపోయాము, ఉద్యోగం కోసం మేము డబ్బులు ఇచ్చాము ఎవరికో, ఉద్యోగం లేదు కదా, ఉన్న డబ్బులు కూడా పోయాయి, మరి ఈ పరిస్థితుల నుంచి బయటపడాలి, మా డబ్బులు మాకు రావాలంటే ఏం చేయాలంటే ఏం చెప్తారు?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఒక పాయింట్ గుర్తుంచుకోండి, మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇలాంటివి మీకు తారసపడుతూ ఉంటే, అంటే ఇలాంటి సందర్భాలు ఎదురయ్యేటువంటి సందర్భాలలో మీరు ఏలినాడు శనిలో ఉన్నారా, అష్టమ గురువులో ఉన్నారా, లేదా షష్టమ గురువులో ఉన్నారా, అర్ధాష్టమ శనిలో ఉన్నారా, ఇవి ఒక్కసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇందులో మంచి కూడా ఉంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే, గోదావరి ఖనిలో ఇందులో ఒకరికి మన సింగరేణిలో కూడా ఒకరు జాబ్లో జాయిన్ అయిన వారు ఉన్నారు, నాకు తెలిసిన వారు.
అష్టమ శనిలో, అష్టమ శని
ఏలినాటి శనిలో.
ఎలా శని అందరికీ బ్యాట్ చేసేస్తుందని అనుకుంటే ఎట్లా?
సో వారు ఆ జాబ్ పెట్టిస్తా అని చెప్పినటువంటి వ్యక్తి. సో నేను ఫస్ట్ ఎందుకంటే ఇప్పించారు, జాబ్లో జాయిన్ అయ్యారు.
ఇప్పించారా?
శ్రీకాంత్ అని అతని పేరు, పాపం అతను తన జాబ్ కూడా రావడం జరిగింది, చేస్తున్నాడు. అయితే ఇక్కడ ఏదైనా మనము అది పూర్తిగా మీ జాతకంలో శనైశ్వరుడు ఎక్కడున్నాడు, మీకు నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమిటి, అవును అంతే.
అంటే కర్మకారకులు ఆయనే కాబట్టి ఆయన్నే బేస్ చేసుకొని చెప్తారా?
ఈ డబ్బులు పోతున్నాయా, వచ్చే పరిస్థితి ఉందా, మనకు అర్థమవుతుంది. సో మొన్న వేరే ఒకతను బిజినెస్ పెడతా అని చెప్పి బెంగళూరు నుంచి ఒక ఆయన కాల్ చేశాడు. గురువుగారు నేను ఇట్లా ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, నాకు ఒక మంచి రోజు ఉంటే కానీ లేదా ఇప్పుడు మొదలు పెట్టచ్చా వద్దా అని చెప్పి తను కాల్ చేశాడు. అది సంస్కారవంతమైనటువంటి లక్షణం. ఫస్ట్ చెప్పా, నీకు చాలా సంతోషము, నీకు అమ్మవారు ఆశీస్సులు అని చెప్పిన. రెండు వేల ఇరవై ఆరు సారీ ఇరవై ఐదు తొమ్మిదో నెల పదో నెల తర్వాత నువ్వు స్టెప్ తీసుకో, వద్దు అప్పటిదాకా రూపాయి బిల్ల కూడా బయటికి తీయకు.
అప్పటిదాకా
అప్పటి నుండి నువ్వు వర్క్ స్టార్ట్ చేసుకో, నీకు షార్ట్ పీరియడ్లో వర్క్ అయిపోతుంది, చాలా అద్భుతంగా ముందుకు వెళ్ళిపోతావు. ఇంతే, ఇక ఇక వేరే విషయం ఏది లేదు. ఆ ఒక్క క్వశ్చన్ అడిగింది, ఒక ఆన్సర్ చెప్పిన, చాలా సంతోషం అన్నాడు. ఎంత సంతోషం! ఇప్పుడు యోగం లేదు, నువ్వు డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసావు, ఈ డబ్బులు పోయినవి, పోయిన తర్వాత అయ్యో అని బాధపడితే యోగం వచ్చింది, యోగం వచ్చినప్పుడు నువ్వు బాధలో ఉన్నావు, అర్థం చేసుకోండి.
పోతాయి కదా చేతులు కాక పోయింది యోగం.
నువ్వు అనుభ మంచిగా డబ్బులు సంపాదించేటువంటి సందర్భంలో నువ్వు ఏం చేయకుండా ఖాళీగా ఉన్నావు. దీనివల్ల యూనివర్స్ నీకు బ్యాడ్ ఎనర్జీ ఇస్తుంది, అంతే కదా. ఇప్పుడు నీ మైండ్లో అదే ఉంది, డబ్బులు పోయినాయి, డబ్బులు పోయినాయి, అరే అరే అంతే.
అందుకని చూసుకోండి, టైం చూసుకోండి. యా
అదే మనం కరెక్ట్గా స్టెప్ తీసుకుంటే బాగుంటుంది.
రైట్.
సో ఇదొక పాయింట్. రెండో విషయము, ఇక శనేశ్వరునికి సంబంధించినటువంటి పీరియడ్లోనే మనకి ఇవన్నీ తారసపడతాయి. నేను డా మీరు డబ్బులు ఇవ్వండి, నేను జాబ్ పెట్టిస్తా, లేదా ఇంకొకటి హైలైట్ విషయం, అమెరికాకు పంపిస్తానడం కానీ, లేదా విదేశాలకు పంపిస్తానడం కానీ, ఇటు మన ఇదేమిటి దుబాయ్ కానీ, మస్కట్ కానీ, ఓ ఇంకా చాలా ఉన్నాయి మస్కలు వేసేటివి. <laughs> సో జాగ్రత్త, Be careful, చూసుకొని వెళ్ళండి.
వద్దు. yeah రైట్.
ఒక వ్యక్తి ఇక్కడ నుండి దుబాయ్ వెళ్ళిండు, రెండే నెలలు ఉన్నాడు, మళ్ళీ వచ్చిండు.
డబ్బులన్నీ
ఎందుకు? అక్కడ జాబ్ దొరకలేదు, ఇబ్బంది.
సరే జాగ్రత్త. ఇప్పుడు అయిపోయిందండి, ఆల్రెడీ మోసపోయాం. మరి ఎలా మా డబ్బులు మాకు తిరిగి రావాలంటే ఏం చేయాలంటే ఏం చెప్తారు?
మోసపోయాము అని అనుకునేటువంటి వారికి తిరిగి రావాలి అనుకుంటే కార్తవీర్యార్జునకు సంబంధించినటువంటి శ్లోకాన్ని చదువుకోవాలి. అది గూగుల్లో కొట్టిన వస్తుంది, మన ఛానల్లో కూడా చెప్పాం ఇంతకుముందు కూడా, కార్తవీర్యార్జున శ్లోకం అంటే వస్తుంది. ఇక మీరు ఇంట్లో ఖచ్చితంగా తోక మిరియాలు ఏవైతే తోక మిరియాలు ఉంటాయో తోక మిరియాలు తీసుకొని చక్కగా కూడా వీటిని ప్రతి శనివారము ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర మధ్యలో మన మన అంటే ఏ వ్యక్తికి అయితే ఇచ్చామో తిరిగి మనం పొందాలి, అదే భావనను మనసులో అనుకోండి. వారి వద్ద నుంచి నా అమౌంట్ నాకు రిటర్న్ వచ్చేసాయి.
చేతిలో పట్టుకొని చే- అనుకోవాలా? ఉమ్.
చేతిలో పట్టుకొని ఒక పదకొండు సార్లు అనుకొని ఒక్కొక్క మన ఇదేమిటి తోక మిరియాలను ఉంటే బొగ్గులపై కానీ వేయండి, బాగా కాల్చినటువంటి బొగ్గులపైన కానీ, లేదా ఈ పది పది మిరియాలను కూడా మన కర్పూరం వేసి కాల్చేయండి.
ఉమ్. ఉమ్. మరి రైట్.
ఇదొకటి. రెండో విషయము, ఎల్లో కలర్ పేపర్ తీసుకొని రెడ్ కలర్ పెన్తో మనకు ఇవ్వాల్సినటువంటి మనకు రావాల్సినటువంటి డబ్బులు ఎంత, వారి పేరేమిటి రాయండి. రాసి బ్లాక్ పెన్తో కొట్టేయండి.
ఉమ్.
ఇది నలభై ఒక్క రోజులు ప్రతిరోజు చేయండి. నలభై ఒక్క పేపర్లు తెచ్చిపెట్టుకోండి దగ్గర, అంతే. ఎల్లో కలర్ పేపర్లు చెప్తా.
ఆ పేపర్స్ని ఏం చేయాలి తర్వాత? ఉమ్.
సో ఏం లేదు, వారి యొక్క రెడ్ కలర్ పెన్తో వారి పేరు రాసి బ్లాక్ పెన్తో కొట్టేయండి వారి పేర్లను. ఈ నలభై ఒక్క రోజు నలభై ఒక్కటో రోజు లోపు వారి నుండి ఫోన్ వచ్చినా కొంత అమౌంట్ వచ్చినా కూడా మీరు ఒక్కసారి అపాయింట్మెంట్ తీసుకోండి ఖచ్చితంగా. ఇప్పుడు అంత అమౌంట్ వచ్చినప్పుడు అపాయింట్మెంట్కి పెద్ద బాధ లేదు కదా.
ఉమ్.
తీసుకుంటే ఆ పేపర్లను ఏం చేయాలి అనేటువంటిది నేను చెప్తా అప్పుడు.
ఉమ్.
ఎందుకు అంటే ఎస్ ఒక్కసారి చూసిన తర్వాత నేను చెప్తా.
జాతక పరిశీలన అవసరం ఉంటుంది. ఉమ్. ఉమ్.
మీకు అమౌంట్ వచ్చింది అంటేనే అపాయింట్మెంట్ తీసుకొని నాకు మీరు వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఉమ్.
మీరు ఒక్కసారి కన్సల్ట్ కండి.